一路。 ఐస్ గుడ్ మార్నింగ్ ఓ మీరు మొన్న ఈస్ బంగారు వాక్య వాక్తనానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుధుడుని దేవుని మహా కృపు చేత బాగున్నారు కదా అవును దేవుడు మంచివాడు గాడ్ ఈ గుడ్ ఆల్ ద టైమ్ అందుకే మనం క్షేమంగా ఉండగలిగాం ప్రభు తనం మంచితనం అంతా కూడా మనపోయినా చూపిస్తూ ఉన్నాడు ప్రీతిని బిడ్డారా రెండు ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం ఈశ్వర్ గ్రంథం అరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచ్చిన మీ రీతిగా సెలవిస్తూ ఉంది ఆశింపదగిన దానం అనియు విసర్జింపబడిన పట్టణం అనియు నీకు పేరు కలుగును ఐసియా సిక్స్టీ టూ ట్వెల్వ్ యూ షెల్ బి కాల్ సార్ట్అవుట్ సిటీ నాట్ ఫర్ సెకండ్ దేవునికి మహిమ కలుగుని గాక అద్భుతమైన వాగ్దానం ఎరుషులేమును గురిచిన ప్రవచనాత్మకమైన వాగ్దానం అండి దేవునికి స్తోత్రం ప్రియ దేవుని పెట్లారా ప్రభువు ప్రేమిస్తున్న పట్టణం ప్రభు ప్రేమించిన జనాంగమును ఎవరు ఎప్పుడు ఏమీ చేయలేరండి ఎన్నెన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉంటే నాశనం చేయాలని చెప్పి కానీ మరి దానిని నాశనము చేయలేరు ఎవరైతే మరి దానిని ముట్టుకుంటారు వారే నశిస్తారని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా ఎవరైతే దాని మీద అటాక్ చేస్తూ ఉన్నారో లేకపోతే దేవుని పట్టణాన్ని నాశనం చేయలేని ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ నాశనమే కలుగుతుంది అని చెప్పి మనము చరిత్రలో చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్లారా అంటే దేవుడు తాను ప్రేమించిన ప్రజల పట్ల తాను ప్రేమించిన పట్టణం పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నాడో మనకి అర్థమవుతుందండి నువ్వు ఆశింపదగిన దాన్ని యు విసర్జింపబడని పట్టణమనియు నేను నీకు పేరు కలుగ చేస్తాను ఈ దేవుని విట్లారా దాని జోలికి మనం వెళ్ళకూడదు మీరు వెళ్ళొద్దు అని చెప్పేవాళ్ళే కనబడుతూ ఉంటారండి దేవునికి స్తోత్రం అలలుయ ఆ ఎరుశలేమ పట్టణానికి అంత భద్రతను దేవుడు అనుగ్రహింపచేశాడు దేవునికి స్తోత్రం దేవుని పిల్లలు ఇది ప్రవచనాత్మకమైన మాట రెండవ రాకడ సమయంలో క్రీస్తు రెండవ రాకడ సమయంలో నెరవేర్పులోనికి వస్తుందని చెప్పి ఆ తరువాత రెండవ రాకడ తరువాత ప్రభు దీనికి నెరవేర్పులోనికి వస్తుందని చెప్పి పాండతుల అభిప్రాయం ప్రి దేవుని పిల్లలు ఏది అమ్మైనప్పటికీ మనం చూసినట్లయితే దేవుని యొక్క భద్రత ఆ యొక్క పట్టణానికి కానీ స్థలానికి కానీ మనుషులకు కానీ ప్రీదేవుని బిళ్ళ ఉన్నప్పుడు ఎవ్వరు కూడా దాన్ని ముట్టుకోలేరు ఏ శత్రువు కూడా దానిని ఏమీ చేయలేడు ప్రయత్నం జరుగుతు జరగదా అంటే జరుగుతూనే ఉంటుందండి అయినప్పటికీ కూడా దేవుని కాపుదల భద్రత కోడి తన పిల్లలను ఏ రీతిగా రెక్కల చాటును భద్రపరుస్తుందో అంతకంటే అధికమైన భద్రత దేవుడు మనకి మరి ఆ పట్టణానికి లేకపోతే తన ప్రజలకు ఇస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను ఎవరైనా తన ప్రజలను తన యొక్క ముట్టుకుంటే ఆయన కనుగుడ్డును ముట్టినట్లే అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది కాబట్టి ప్రభు బిడ్డలకి ఎంత భద్రత ఉందో ఆలోచించండి అంతే కదండి ఎల్లప్పుడూ కూడా మనకి నిత్యానందము నిత్య సుఖము నిత్య సంతోషాన్ని ఆయన కలుగ దేవుడుగా దేవుడిగా ఉన్నాడండి విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనికు వచ్చేదరు వారి తలల మీద నిత్యానందముడును వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చేదరు దుఃఖముని తూర్పును ఎగిరిపోవును ఎంత దుఃఖపడతారు ఎంత బాధపడతారో ఎన్ని సమస్యలు గుండా వెళ్తారో ఎన్ని శత్రువులను మరి ఎదుర్కో ఉంటారో ఇలాంటివన్నీ కూడా ఎగిరిపోతాయటండి దేవునికి ఇస్తూ గొప్ప పేరును ప్రభు మనకిస్తారు దేవుని బిడ్డారు ఇది ఒక పట్టణాన్ని గురించి లేకపోతే తన జనాంగం గురించి చెప్తున్న వాగ్దాన్ని మన వ్యక్తిగతంగా మనం ఆలోచన చేస్తే ప్రభువుని ప్రేమిస్తున్న బిడ్డలకు లేకపోతే ప్రభుని కలిగిన బిడ్డలకు ఎంత భద్రత ఉంటుందో ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగిస్తాడు ప్రభువు దీనిని మనం ఆపాదించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను పిల్లరాయర్షులేమన్న చోట మీ పేరు పెట్టుకోండి లేకపోతే తన ప్రజలు అన్న చోట నీ పేరు పెట్టుకో ఎంత భద్రతని ఇస్తాడు దేవుడు ఎంత సంతోషానికి ఇస్తాడో ఆలోచించే యాభై ఒకటి అధ్యాయంలో గ్రంథంలో పదకొండవ వచ్చినం కూడా మనం చూస్తే మరి అంటున్నాడు కదా నిత్య సంతోషము వారి తలల మీద ఉంటుంది వారు సంతోష ఆనందములు గలవారు దుఃఖము నిట్టూర్పు తొలగిపోతాయి అంటా ఉన్నాడు దేవునికి స్తోత్రం కలిగిన ఈ ఈరోజు నువ్వు ఏ విషయంలో చింతపడుతూ ఉన్నావు దుఃఖపడుతున్నావు ఆనందమంతా కోల్పోయినట్టుగా జీవిస్తూ ఉన్నావు ఐదే పిల్లరా ఒక ఆశింపదగిన దానివని విసర్జింపబడని పట్టణం అని ఎలాగైతే ఇరుషిం పట్టణానికి పేరును కలుగ చేస్తాడో ఘనతను కలుగ చేస్తాడో నీ నా జీవితాలను మార్చి దేవుడు ఉన్నతమైన స్థానాన్ని కలుగ చేయబోతున్నాడు దేవునికి స్తోత్రం అయితే ఆయన పాదాల చెంతకు రావాలి ఆయన సన్నిధిలో మనం కూడి ఉండాలి ఎల్లప్పుడూ ఆయన వేడుకోవాలి దుఃఖం నీటి వక్కు పోతుంది ఆ సంతోష ఆనందములు నీకు పరమవుతాయని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికీ మనకందరికీ అనుభవించి గాక ఆమె దేవుని పెట్టారా ఇది నేను బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ కొంచెం వారి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవుని ప్రభు మీకు మీ కొరకు వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ఈశ్వగరంధంలోనే నలభై మూడవ అధ్యాయం నాలుగో నువ్వు నా దృష్టికి ప్రియుడమైనందున ఘనుడ వైద్య దేవునికి మహిమ కలిగను గాక అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించండి ఆశీర్దించబడండి ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ఎంత మంచి దేవుడు ఎంత ఘనత కలిగి చేసే దేవుడు ఎంత గొప్ప దేవుడు ప్రభా మీరు మాకున్నారు మాకు వంద మీకు వందనాలు చెల్లిస్తున్నాను మీరు మాకు ఉండగా ఏ లోటు మాకు లేదు ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన పరిశుదాత్మ దేవుడు నీకు వందనాలు నాయన ఆయన మీరు గంత చేస్తూ ఉన్నారు ప్రభా అయినా నీకు వందనాలు ఆశింపదైన దానివని పేరు కలిగి చేస్తూ ఉన్నారు విసర్జింపబడిన పట్టణం అని పేరు కలిగి చేస్తూ ఉన్నారు అవును ఎంతగా శ్రద్ధ తీసుకుంటున్నావు ప్రభా నైనా నైనా నీకు వందనాలు చెల్లిస్తున్నాను అదే మాదిరి ప్రభా నీ బిడలమైన మమ్మలను కూడా కాచి దాచి కాపాడుతున్న రీతిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభా ఈ నేను నీకు కృతజ్ఞతలు ఇది నా దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లు ప్రభా నీతిని యథార్థతలు కలిగి ఏసీ దేవుడెని లోకానికి ప్రకటించేవారే తామున్న స్థలాల్లో తామున్న నైనా తండ్రి ప్లేసెస్ అన్నింటిలోనూ కూడా ప్రభా విడలు నైనా ఎన్ను గనపరిచేవారిగా జీవించడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి కృంగిణ స్థితిలో దీనస్థితులు దుఃఖంలో నిటూర్పులో ప్రభా అయినా తండ్రి అసమాధానంతోనైనా ఆనందం లేక తండ్రి నాయన ఎప్పుడు విచార వదనాలతో ఉంటే ఏసు నాములు సకల విధమైన ప్రభా సమస్యల నుంచి బిడ్డలకు విడుదలను ప్రసాదించమని వేడుకుంటున్నాను తండ్రి నీకు ఏసు రక్తం చేత బిడ్డలను కప్చున వ్యాధులను పాపమని వేడుకుంటున్నాను యెహోవా రాఫాగా దర్శించండి యహోవా శాలో దర్శించండి ప్రభా హోవా నిస్సీగా మా బిడ్డల జీవితాల్లో ఉండండి తండ్రి యహోవా హీరేగా మీరు చూసుకోమని వేడుకుంటున్నాను ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తుంది మా బిడ్డలపై కన దృష్టి కాపుతలు బతుకు నడిపించి మహిమ పొందుకోమని మహిమగల హస్తాలకు ప్రభా ఆవిడ అందరిని అప్పగిస్తూ సంతోష ఆనందములు కలవారే ప్రభావ ఎల్లప్పుడూ నువ్వు స్థుతించే భాగ్యంగా ఇచ్చి మీరే పోషకుడిగా ఆలోచన కర్తగా ఉండండి ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నాం తండ్రి ఆమె మన తండ్రిని దేవుని ప్రేమా కుమారని ఏ కృపా సహవాసము ఆత్మ సదా నెసహవాసము ఉండను గాక ఉండనుగాక ఆమె Have a wonderful day. God bless you all.